మరి ఈరోజు ఎన్ఆర్జీఎస్ ద్వారా రోడ్లు వేసాం, ఆర్ఎంబి ద్వారా పాట్ హోల్స్ పూర్తి చేశాం. ఏ డిపార్ట్మెంట్ తీసుకున్నా అభివృద్ధిలో పరుగులు పెడుతుంది. ఒక పక్క రాష్ట్రంలో రాష్ట్రం పరుగులు పెడుతుంది, మరి ఈరోజు మన నియోజకవర్గం కూడా పరుగులు పెడుతుంది అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. దగ్గరలో హౌసింగ్ కూడా ఇస్తున్నాం. పార్టీలకు అతీతంగా ఇమ్మన్నారు చంద్రబాబు నాయుడు గారు. కక్ష సాధింపు చర్యలు ప్రజల మీద కాదు, ప్రజలు మనకు సంపూర్ణమైన మెజార్టీ ఇచ్చారు. వాళ్ళ అర్హులున్న వాళ్ళందరికీ హౌసింగ్ ఇవ్వండి, పెన్షన్లు ఇవ్వండి, కొత్త పెన్షన్లు కూడా ఇస్తాం. 4000 పెన్షన్ ఇచ్చిన ఏకైక రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని తెలియజేస్తున్నాం. ఈరోజు ఎన్ఆర్జీఎస్ ద్వారా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రతి గ్రామంలో కూడా ఎన్ఆర్జీ సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఇచ్చారు. మరి అంతేకాకుండా ఇంకా వేయవలసినవి ఉన్నాయి, ఖచ్చితంగా అవి కూడా పూర్తి చేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారన్నారు. అప్పుడు కూడా మేము ప్రామిస్ చేశాం, ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా ఆ పెండింగ్లో ఉన్న వర్కులన్నీ పూర్తి చేస్తామని చెప్పాం. మన నియోజకవర్గంలో ఉన్న 8 వర్కులు కూడా మార్చి లోపల పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ప్రతి ఇంటిలోనూ ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి తల్లికి వందనం అందజేశాం.